వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పాలస్తీనాకు మద్దతుగా, ఇజ్రాయెల్ యొక్క ఘోర దురంతాలకు వ్యతిరేకంగా, ఆ ఇజ్రాయెల్ ఘోర దురంతాలకి మన modi ప్రభుత్వం ఒకవైపు, అమెరికా ఆధిపత్యవాదం ఇంకొకవైపు, వీళ్ళు బలపరుస్తున్నటువంటి తీరు చాలా దారుణం. ఈ మారణకాండని బలపరచడం అంటే ఇంతకన్నా మించినటువంటి రాక్షసత్వం, అమానుషత్వం ఇంకోటి లేదు. మన భారతదేశపు మంచి సాంప్రదాయాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పాలస్తీనాని మన ప్రభుత్వాలు, పార్టీలు అందరం బలపరుస్తున్నాం. ఇజ్రాయెల్ కనీసం ఢిల్లీలో రాయబార కార్యాలయం కూడా ఉండేది కాదు. అలాంటి పాలస్తీనా ఉద్యమానికి ఈరోజు ద్రోహం చేస్తూ ఉంది modi ప్రభుత్వం. అరవై వేల మంది అక్కడ మారణకాండ జరుగుతుంటే పిల్లలు అందరూ పాతిక వేల మంది పిల్లలు, మహిళలు, వాళ్ళ ఇళ్ళని ధ్వంసమైనవి. వీటన్నిటిని ఖాళీ చేస్తే మేము ఇక్కడ వ్యాపారం చేసుకుంటామని ట్రంప్ ప్రకటిస్తుంటే, ఆ ట్రంప్కు మధ్యలో వాయిస్తున్నట్టుగా భజన చేస్తున్నటువంటి ఈ modi సర్కారుకి సిగ్గు లేకుండా ఈరోజు భారతదేశం యొక్క ఉత్తమ సాంప్రదాయాలన్నింటినీ కూడా నాశనం చేస్తుంది, తొంగలో తొక్కుతా ఉంది. ఒకవైపు సంస్కృతి సాంప్రదాయాలు అంటారు, ఇంకోవైపు సనాతన ధర్మం అంటుంటారు. ఏది మన సనాతన ధర్మం? పాలస్తీనాన్ని బలపరచడమే మన సనాతన ధర్మం. అన్యాయ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా ఉండటమే మన సనాతన ధర్మం. అలాంటి దాన్ని వదిలేసి ఈరోజు దురహంకారమైనటువంటి ఇజ్రాయెల్ కొమ్ము కాయటం, వాళ్ళకి మద్దతు ఇవ్వటం అనేది క్షమించరాని నేరం. ఐక్యరాజ్య సమితిలో కూడా న్యూట్రల్గా ఉండటం లేకపోతే బయటికి రావటం తప్ప పాలస్తీనాకు మద్దతు తెలియజేయటం లేదు. అందుకని మన భారతదేశ ప్రజలందరూ ఈ సాంప్రదాయానికి అనుగుణంగా అమెరికా దురాఘాతాలు, పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు, ఈరోజు ఇజ్రాయెల్ పాలస్తీనాతో ఆగటంలా, అంతకుముందు సిరియా మీద దాడి చేస్తే రెండు మూడు రోజుల నుంచి ఇరాన్ మీద దాడి చేస్తాం. ఇరాన్ మనకు మిత్రదేశం, మనం ఆయిల్ కొంటున్నాం, వ్యాపారాలు చేస్తున్నాము, మనకు అనుకూలంగా ఉన్న దేశం. పాకిస్తాన్తో వచ్చిన ఘర్షణ సందర్భంలో కూడా ఇరాన్ మన వైపు నిలబడింది. ఇంత మిత్రదేశంగా ఉన్నటువంటి ఇరాన్ మీద వాళ్ళు దాడి చేస్తూ ఉంటే ఉలుకు పలుకు లేదు modi ప్రభుత్వం. రేపు పొద్దున ఇండియా మీద కూడా చేస్తారు, వాళ్ళ ఇష్టం, ఊరుకుంటారు. ఎలాగే ఈ రకంగా ఏ యుద్ధోన్మాది ఈ రకంగా అమెరికా మద్దతుతోటి ఇజ్రాయెల్ పేటరేగిపోతూ ఉంటే ఈరోజు gaza, gaza తర్వాత ఇప్పుడు ఇరాన్, ఇరాన్ తర్వాత ఇంకా అంతకుముందు సిరియా మీద ఇట్లా వరుస పెట్టి దాడులు చేస్తూ ఉంటే చూస్తూ సహించకూడదు. శాంతి కాముకులైనటువంటి భారత ప్రజలు ఇజ్రాయెల్ దురాగతాలను ఖండించాలి. దానికోసం ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంఘీభావ కార్యక్రమాన్ని మద్దతునిచ్చి పాలస్తీనాకి సంఘీభావం మద్దతు తెలియజేయాల్సిందిగా యావన్ మంది ప్రజలకి, అన్ని రాజకీయ పార్టీలు కూడా, ఇక్కడ ఉన్న తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు కూడా ముందుకు రావాలి పాలస్తీనాకు మద్దతుగా అని చెప్పి నేను కోరుతూ ముగిస్తున్నాను.